Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, ఆనందంగా ఉండడానికి అద్భుతాలు జరగాల్సిన అవసరం లేదండి. ఆ టాపిక్ గురించి అయితే మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే, చాలామంది అనుకో అనుకునే విధానం ఎలా ఉంటుంది అని అంటే, నా దగ్గర అన్నీ లేవు, నా దగ్గర ఇల్లు లేదు, లేకపోతే జ్యువెలరీ లేదు, లేదా మంచి బట్టలు లేవు, లేకపోతే అవి లేవు ఇవి లేవు, కాబట్టి నేను ఆనందంగా ఉండలేకపోతున్నాను, నాకు అట్లా రకరకాల కారణాలు. అంటే వాళ్ళు ఆనందాన్ని ఆస్వాదించలేకపోవడానికి కారణాలు ఎత్తుక్కుంటారే తప్ప ఆనందంగా ఉండడానికైతే కారణాలు ఎవ్వరూ ఎత్తుక్కోరు. మ్యాక్సిమం ఆఫ్ పీపుల్ అయితే ఎత్తుక్కోరు అనమాట. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే, మనం ఆనందంగా ఉండడానికి పెద్ద పెద్ద అద్భుతాలే జరగాల్సిన అవసరం లేదండి. రీసెంట్గా నేను ఊరికి వెళ్ళినప్పుడు వర్షం పడుతూ ఉంది. మా హౌస్కి ముందర మేము చిన్నగా గార్డెన్ వేసుకుంటాము. ఆ గార్డెన్లో ఫ్లవర్స్ అన్నీ బాగా విరుచుకొని ఆ వర్షం పడుతున్నప్పుడు ఆ వర్ష బొట్లు ఆ పువ్వుల మీద పడుతూ ఉంటే ఆ పువ్వులు ఏదో మంచి స్మైల్ ఇస్తే ఎలా ఉంటుందో అలా అనిపించింది నాకు. నేను ఆ క్లిప్ కూడా ఇందులో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఎంత ఆనందం వేసింది అని అంటే, ఓకే, ఆ ప్రకృతిని, ఆ ఫ్లవర్స్, ఆ పడే చినుకుల్ని ఎంత ఆస్వాదిస్తున్నాయి ఆ ఫ్లవర్స్ అని అని అన్న ఫీల్ కలిగిందనమాట. ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా మనం ఆనందం వెతుక్కోవచ్చండి. ఆ డే అంతా కూడా నేను ఆ పూల మొక్కలు చూసిన ఆ డే మొత్తం ఆ వర్షము, ఆ పువ్వులు ఆస్వాదించడం, అదంతా చూసి నాకు ఆ డే మొత్తం కూడా ఏదో తెలియని ఒక మంచి ఫీల్తో, తెలియని ఆనందంతో రోజు మొత్తం గడిచిపోయింది. ఆ కళ్ళతో చూస్తుంటే ఏదో తెలియని ఆనందం అనమాట. అలా ఒక చిన్న చిన్న విషయాలు నాకు అనిపించే చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మన చుట్టుపక్కల ఉన్న నేచర్ని ప్రేమించాలండి. ఎందుకు అనంటే నేచర్ ఇచ్చినంత ఆనందం, ప్రకృతి ఇచ్చినంత ఆనందం ప్రపంచంలో మనకి ఏ వస్తువులు కూడా ఇవ్వలేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము నేచర్ని ప్రేమించాలి, యూనివర్స్ని ప్రేమించాలి. ఎందుకు అనంటే మనం ఎప్పుడైతే మన చుట్టుపక్కల ఉన్న ప్రతి జీవి పట్ల ప్రేమను వ్యక్తం చేసుకుంటూ ఉంటామో ఆ యూనివర్స్ అంటే ఏదైతే నేచర్ ఉంటుందో, ఏదైతే ప్రకృతి ఉంటుందో, మనం యూనివర్స్ అనుకుంటామో ఆ యూనివర్స్ తిరిగి మనకి మంచి పాజిటివ్ వైబ్స్ని అయితే ఇస్తుంది. మనము వాటితో ఎంత ఎక్కువ టైం స్పెండ్ చేస్తామో అవి మనల్ని తిరిగి అంత ఆనందింపజేస్తాయన్నమాట. ఆనందాలని పెద్ద పెద్ద విషయాల్లోనే ఎప్పుడు ఎత్తుక్కోకూడదండి. ఆ లెక్కన వేసుకుంటే ఓన్లీ మంచి రిచ్ ఫెలోస్ మాత్రమే, అంటే బాగా డబ్బున్న వాళ్ళు మాత్రమే ఆనందంగా ఉంటారు. ఇంకెవ్వరూ ప్రపంచంలో ఆనందంగా ఉండరు.
కానీ ఇది డబ్బుతోనో లేకపోతే వస్తువులు కొనుక్కుంటేనో ఆనందం కాదండి. మన చుట్టుపక్కల జరిగే ప్రతి విషయం నుంచి మనం ఆనందం పొందొచ్చు. ఒక్కొక్కడే మీరు మార్నింగే లేసినప్పుడు గమనించండి, పక్షులు కిలకిలలు ఇలాంటివన్నీ ఒక టూ మినిట్స్ కళ్ళు మూసుకొని వింటూ ఉన్నారు అని అంటే మీ మనసు తెలియని ఒక ఉత్సాహానికి లోనవుతుంది. ఆ డే అంతా కూడా మీరు ఎంత స్ట్రెస్ తీసుకున్నా, ఎంత వర్క్ తీసుకున్నా కూడా మిమ్మల్ని చాలా ప్రశాంతంగా ఆ రోజు మొత్తం కూడా అయిపోయేలా చేస్తుంది. నెక్స్ట్ ఏదైనా కొన్ని చెట్లని, అవి ఏ చెట్టు అయినా కానివ్వండి, దానికి ఉన్న పువ్వుల్ని వాటిని గమనిస్తూ ఉంటే ప్రతిరోజు ఒక five minutes or six minutes మనకు తెలియకుండానే మనలో ఏదో తెలియని ఆనందం అయితే వస్తుంది అనమాట. అవి మీరు ఒకవేళ లక్షలుండి కోట్లుండి పెట్టినా కొనుక్కున్న ఆనందాలు అయితే రావు. ప్రతి క్షణాన్ని ఆస్వాదించాలండి. ఎందుకు అనంటే జీవితం అనేది చాలా చిన్నది, చాలా చిన్నది. ఆ చిన్న దాంట్లో జరిగే ప్రతి విషయాన్ని ఆస్వాదిస్తే మాత్రమే ప్రతి క్షణం మనం ఆనందంగా ఉంటాము. అవి మన రిలేషన్స్లో అయినా సరే, వాళ్ళు ఏదో మన కోసం చేస్తేనే, అంటే ఇంకొక మన పక్క వ్యక్తి మన కోసం ఏదో చేస్తేనే మనం మంచిగా ఉండడం, అంటే ఆనందంగా పడడం, లేదు వాళ్ళు ఏం చేయలేని పొజిషన్లో ఉంటే వాళ్ళతో సరిగా ఉండకపోవడం, ఈ కాదు. ఎటువంటి సిట్యువేషన్లో అయినా సరే, ఎటువంటి ఇబ్బందుల్లో అయినా సరే ఆ క్షణాన్ని మనము ఆస్వాదించగలగాలండి. ప్రతి క్షణాన్ని ఎప్పుడైతే మనం ఆనందించడం మొదలు పెడతామో, ఆస్వాదించడం మొదలు పెడతామో, మన లైఫ్ ఆనందాలమయమైపోతుంది. అప్పుడు ఎవ్రీథింగ్ మనం చేసిన ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్గానే మనకి తిరిగి వస్తూ ఉంటుంది. ఒకటేనండి, ప్రతి దాన్ని ఆనందపడడం, ఆస్వాదించడం నేర్చుకున్నాము అని అంటే పెద్ద పెద్ద విషయాలు జరిగి ఏయో అద్భుతాలు జరిగిపోతేనే ఆనందపడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందం. మీకు ఒక మంచి డ్రెస్సే నచ్చింది, ఆ డ్రెస్ కొనుక్కున్నారు, ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు ఆనందించండి. లేదు పిల్లలకి ఏదైనా ఒక చిన్న విషయం మీరు సొంతగా చేయగలిగారు, దాని నుంచి ఆనందించండి. మార్నింగ్ లేయడంతో ఒక మంచి వాతావరణాన్ని బయట చూశారు, దాని నుంచి ఆస్వాదించండి. లేదా లేదా ఒక కొత్త పక్షిని చూశారు, ఏదైనా కొత్త బర్డ్ మీ ఇంటి ముందుగా వెళ్ళడం చూశారు, దాన్ని ఆస్వాదించండి. ఒక పక్షికి మార్నింగే లేచి ఏదో ఒక చిన్న బౌల్ పెట్టి ఆ బౌల్లో కొంచెం ధాన్యము, కొంచెం బియ్యమో లేకపోతే వడ్లో ఏవో ఒకటి వేయండి. అవి వేసినప్పుడు కొన్ని పక్షులు వచ్చి ఆ ధాన్యాన్ని తింటాయి కదా, ఆ తింటున్నప్పుడు చూసి ఆస్వాదించండి. ఎందుకు అనంటే ఆ పక్షుల లోపల ఉన్నది కూడా దేవుడేగా.
ఆ ఆకలి ఆ ఆకలి తీరినప్పుడు ఆ పక్షులు ఆనందంగా ఎగిరి వెళ్ళిపోతుంటాయి కదా, అప్పుడు వాటిని చూసి ఆనందించండి. మీరు మొక్కలకి నీళ్లు పోస్తున్నప్పుడు ఆ మొక్కల దాహాన్ని నేను తీర్చాను అని మనసులో అనుకొని దానికి ఆనందించవచ్చు. మనం ఆనందపడాలి అనుకుంటే మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి ఆనందపడవచ్చు. అంతేకాని ఆనందంగా ఉండడానికి అద్భుతాలే జరగాల్సిన అవసరం లేదు. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అవుతుందని, ఇప్పటి వరకు గజిబిజిగా ఉన్న మీ ఆలోచనలు ప్రశాంతంగా మారుంటాయని నమ్ముతున్నాను. Thank you so much for watching. Thank you.